హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్కి పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం, పేమెంట్స్ అయితే జరుగుతున్నాయి. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పెండింగ్ బిల్లుల విషయానికి వస్తే పేమెంట్స్ జరుగుతున్నాయండి అక్కడక్కడ. మన మిత్రులు కామెంట్ చేసి చెప్తున్నారు. ఎస్టీఓ పరిధిలో పిడుగురాళ్ళ మెడికల్ రియంబర్స్మెంట్ 70,000 వరకు క్రెడిట్ అయినట్టు సమాచారం. అదేవిధంగా మరొక బిల్ అండి, నంద్యాలకు సంబంధించి వాటర్ రీసోర్స్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో సప్లిమెంటరీ బిల్స్ అయితే జమ అవుతున్నట్లు మన మిత్రులు కామెంట్ చేశారు. సో అదేవిధంగా మార్నింగ్న ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో, పెండింగ్ పెన్షన్ ఏదైతే ఉందో ఏప్రిల్ నెలకు సంబంధించి మేలో జమ కావాల్సినవి, సో అవి కూడా జమ అవుతున్నాయని చెప్తున్నారు. ఇక ఏపీకి 4,000 కోట్లు వచ్చాయండి. Auction of state government securities. The auction will be conducted the Reserve Bank of India core banking solution e Kuber system on May 14th, 2024, Thursday, అంటే మంగళవారం. మే 14న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో 4,000 కోట్ల రూపాయలకు ఇంటెండ్ ఏపీకి అయితే ఏపీ ప్రభుత్వాన్ని దక్కించుకోవడం జరిగింది. ఇక ప్రావిడెంట్ ఫండ్ విషయ సంబంధించి 2021-22, 22-23, 23-24 ఆర్థిక సంవత్సరాలకు వడ్డీని రిలీజ్ చేయడానికి అన్ని జిల్లా పరిషత్ సిఈఓలను జెడ్పీఎఫ్ సబ్స్క్రిప్షన్ల సమాచారం కోరిన పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ వారు. సో అలాగే శాలరీ మరియు పెన్షన్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే ఈ నెల the regular payroll will be enable 16th to 26 in this month అనేది రావడం జరిగింది. సో ఈ రోజు నుంచి డీడీఓల బిల్లులు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అలాగే బిల్లుతో పాటు మరొక అప్డేట్ ఏంటంటే service verification certificate to be attached with along with the May 2024 bills to submit to the treasury. So treasury వారికి ఏదైతే బిల్తో పాటుగా ఈ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అన్నది కూడా మస్ట్ అండ్ should అండి. సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది సమర్పించాలని అయితే సిఎఫ్ఎంఎస్ వారి నుంచి వచ్చిన, హెర్బ్ వారి నుంచి వచ్చిన తాజా సమాచారం. సో అదేవిధంగా చూస్తున్నట్లయితే డిడిఓ గారు మేము శాలరీ అండ్ పెన్షన్స్తో ఈ ఎస్విఎస్సి ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఇంకా పడవలసిన పెండింగ్లో ఉన్న బిల్లుల వివరాలు ఒకసారి చూసినట్లయితే surrender leaves, TA bills, SLs, medical bills, medical reimbursement bills, పెన్షనర్ల arrear bills, DA arrears, DR arrears తదితరవి. ఇక్కడ మనకు నిన్న రాత్రి చూసుకున్నట్లు ఇది అంటే పెండింగ్ బిల్లులకు సంబంధించిన తాజా సమాచారం. ఇప్పుడు మరొక అప్డేట్ ఏంటంటే నిన్న రాత్రి 8 గంటల నుంచి ఫోన్ అయితే హ్యాక్ అవుతున్నాయండి. లక్షల రూపాయలు సైబర్ నేరగాలు అయితే దొంగిలిస్తున్నారు. అది ఎలా కూడా ఇప్పుడు అవేర్నెస్ కోసం అయితే చెప్తున్నా అండి. సో ఒక ఏపీకే అంటే యాప్ ఒక లింక్ అయితే పంపిస్తారండి, లేదా ఒక ఏపీకే అప్లికేషన్ అయితే సైబర్ నేరగాళ్ళు పంపిస్తున్నారు. దయచేసి అలాంటి వాటిని ఎవరు క్లిక్ చేయొద్దు. పొరపాటున క్లిక్ చేస్తే అవి మీ మెసేజ్ మీరు ఉన్న అన్ని గ్రూప్లకు అయితే ఫార్వర్డ్ చేయండి అని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే అది ఒక మాల్వేర్ లాగా ఇన్స్టాల్ అయ్యి మీ మొబైల్లో ఉన్న డబ్బులు, నగదు అంతా కూడా అందులో తస్కరించబడుతుంది. కాబట్టి ఎటువంటి లింకులు క్లిక్ చేయకూడదు, ఎటువంటి యాప్స్ ఇన్స్టాల్ చేయకూడదు, వాట్సాప్ నుంచి కానీ అదర్ సోర్స్ నుంచి ఎక్కడి నుంచి అయినా కూడా. ఇక మే 2024 లోపల పెండింగ్ బిల్లు పేమెంట్ జరిగే అవకాశాలు ఉన్న బిల్లు విషయానికి వచ్చినట్లయితే మనకు ఈ 4,000 కోట్ల రూపాయలతో సంబంధించి ఏవైతే గవర్నర్ గారు కూడా హామీ ఇచ్చి ఉన్నారండి. సో ఎట్టి పరిస్థితుల్లో పక్కదారి పట్టనీయకుండా ఈ 4,000 కోట్లను కూడా మేము కాపాడుతాము, బిల్లులు చెల్లించడానికే చూస్తాము. సో అక్రమ తరలింపులు ఎటువంటివి జరగకుండా మేము అయితే చూసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి పెండింగ్ బిల్లు జమ అయ్యేదానికి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎవరికైనా పెండింగ్ బిల్లు జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video. Please like, share and subscribe my channel.